నా డౌట్ ఏంటంటే కలియుగ వెంకటేశ్వర స్వామి సాక్షిగా ఆవిడ ఇంటి ముందు ఎంత ఫోటో పెట్టుంటుంది, వెంకటేశ్వర ఫోటో వెనక కెమెరా పెట్టి ఇట్ట దండం పెడుతుంది, elevation one two three action అనగా ఇటు తిరుగుతుంది. వెంకటేశ్వర స్వామి ఎలా ఉంటే ఈవిడ తాళపాక అన్నమయ్య గారు లాగా అలా నడుచుకుంటూ ముందుకొచ్చి ఆవిడ ప్రైవేట్ ఛానల్లో పెట్టుకుంటుంది. మనకు కొంచెమైనా జ్ఞానం ఉందా? మానవతా వాదం ఉందా? మనం భక్తులమేనా? మనం హైందవులమేనా? లేకపోతే క్రిస్టియన్ ముసుగులో ఏమన్నా దొంగగా మారారా? నాకు అర్థం కాబట్టి దీనికి సమాధానం చెప్పాలా? నిజమైన హైందవ ధర్మంలో ఉండేవాళ్ళు వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి ఆడ పడుకుని ఆనందపడతారు, అక్కడ తిని ఆనందపడతారు. ఇంత చేసే ఈ కలియుగ వెంకటేశ్వర స్వామి సాక్షిగా కిందే నగిరిలో ఉండేటువంటి ఈవిడ ఇంత స్కామ్ చేసిందంటే ఎక్కడి వరకు మనం ఆలోచించాలా? అందుకదా వెంకటేశ్వర స్వామి ఎగిస్తంత ఏడుకొండ నుంచి కింద పడి ఈరోజు నలభై వేల చిల్లర ఓట్లతో మనం ఓడిపోవడం జరిగింది. నూట అరవై నాలుగు సీట్లతో వాళ్ళు గెలిస్తే గ్యారా గ్యారా సీట్లతో గ్యారేజ్ పోయినాం. ఇది మన పరిస్థితి. ఇప్పుడు మనం ఆలోచించాల్సింది ఏంటంటే అండి, ఇక్కడే వెయ్యిన్ని ఎనభై కోట్లు సంపాదిస్తే నాకు ఒక చిన్న డౌట్. ఇక్కడ చూడండి, ఏపీ డబల్ ఐసి నేను చెప్పాను, ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ లిమిటెడ్లో ఎంత సంపాదించాలా? పారిశ్రామిక వాణిజ్య అభివృద్ధి సంబంధించినటువంటి శాఖ అది, దాంట్లో ఎంత సంపాదించాలా? పారిశ్రామిక వాణిజ్య ఆర్థిక, చూడు ఆర్థిక ఇది ఉంటే మనం రెచ్చిపోతాం, పూనకం వచ్చేస్తుంది మనకి. రెండోది టూరిజం. టూరిజంలో పర్యాటక నేను ఇప్పుడే చెప్పిన అందరూ సందర్శకులు ఉంటారు, వాళ్ళు రకరకాల, ఇప్పుడు మారేడుమిల్లి ఉంది, లేకపోతే కొల్లేరు సరస్సు ఉంది, హార్స్లీ హిల్స్ ఉంది, రకరకాల విశాఖపట్నంలో ఋషికొండ ఉంది. ప్రజలు ఎవరైతే తమ ఎంజాయ్మెంట్ కోసం లేకపోతే ఆకర్షణీయమైనటువంటి ప్రదేశాలను సందర్శించడం కోసం డబ్బులు ఖర్చు పెట్టుకొని వచ్చి సరదాగా ఎంజాయ్ చేయడానికి వస్తారో వాటిని ప్రభుత్వ పరంగా టూరిజం శాఖలోకి మనం తీసుకుంటాం. వాటిల్లో జస్ట్ తిరుమల సందర్శకులకి ఇంత చేస్తే అందులో ఎన్ని లేవు, ఎన్ని ఏరియాలు లేవు, ఎన్ని అద్భుతాలు లేవు, వాటన్నిటికీ కలిపి ఇంకెంత తీసుకుంది అనేది కూడా ఈరోజు అది బయట పడుతుంది. ఆ స్కామ్ కూడా ఉంది. రెండోది కల్చర్ మినిస్టర్, సాంస్కృతిక సాంప్రదాయ. సాంస్కృతిక సాంప్రదాయ అంటే మన సంస్కృతి ఎలా ఉంది, మన సాంప్రదాయాలు ఎలా ఉంటాయి, వాటికి సంబంధించినటువంటి ఎలా వాటిని ముందుకు తీసుకెళ్ళాలి, ఎలా అభివృద్ధి చేయాలి, మరుగున పడిపోయి ఉంటే వాటిని ఎలా మనం జనాల్ని ప్రేరేపిత చేయాలి, కళాకారులను ఎలా వాడుకోవాలి, ఆడుకోవాలి కాదు ఆడుకోవాలని చేసేసారు, వాడుకోవాలి, వాళ్ళని ఎలా ముందుకు తీసుకెళ్లాలనేది ఈ కల్చర్ మినిస్టర్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఆ తర్వాత youth advancement and youth and sports అని ఉంటుంది. మీకు తెలియదేం కాదు, దీంట్లో కూడా నిధులు మామూలుగా ఉండవు. వాటిని ఎంత అడ్డ అడ్డగోలుగా పంపించారో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఈ మూడు కూడా మంచి శాఖలు. ఇక్కడ గమనించినట్లయితే ఇదే టూరిజంలో వచ్చే హరిత రిసార్ట్స్లో కూడా ఆవిడ గడిచిన ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి ఐదు సంవత్సరాల్లో కూడా, లేకపోతే రెండున్నర సంవత్సరంలో కూడా హరిత రిసార్ట్స్ నుంచే భోజనం, హరిత రిసార్ట్స్ నుంచే బిర్యానీ, హరిత రిసార్ట్స్ నుంచే మనకి వాటర్ బాటిల్, హరిత రిసార్ట్స్ నుంచే మనకి ఓన్లీ టిష్యూ పేపర్లు కూడా వచ్చాయని చాలామంది చెప్పడం జరిగింది. ఇంట్లో ఫంక్షన్లు కూడా ఏదైతే టూరిజం ఉంటుందో ఆ టూరి టూరిజంలో కూడా కల్చర్లో కూడా పూర్తిగా కలిపేసి సొంత పార్టీలు, సొంత వైభోగాలు, సొంత ఆనందాలు, సంతోషాలు కూడా పార్టీలు చేసుకోవడం కూడా జరిగింది. ఇక్కడ శాపులో కూడా స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి కూడా మీకు తెలిసే ఉంటాడు. అతనితో కలిపి ఈవిడ ఇద్దరు కలిసి సంతకాలు పెట్టుకొని పిల్లకాయలకి ఏందో ఆ బ్యాట్లు మంచి బాల్ వేస్తే ఇక్కడ ఇరిగిపోతుంది, బాల్ కింద పడి పైకి లేసినప్పుడు అది పగిలిపోతుంది. దీనికి వంద కోట్ల స్కామ్ కూడా వీళ్ళిద్దరూ కలిసి చేశారు. నేను చెప్పిన మూడు వేల కోట్లు అబద్ధం, నేను తప్పు చేసిన నాకు నాలెడ్జ్ లేదు, నేను ఒప్పుకుంటున్నా. ఇది చూసిన తర్వాత పదివేల కోట్ల రూపాయలు పైచిలుకు రోజా అడ్డగోలుగా సంపాదించిందని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఇలాంటి స్కాములు చాలా బయటపడతాయి.